నమస్తే అండి. గత పదిహేను సంవత్సరాల నుంచి గోమాత ఆరోగ్య ఆశ్రమం తరపున మనం దీర్ఘకాలిక వ్యాధుల్ని ఎటువంటి కెమికల్స్ లేకుండా నాన్ ఫార్మలాజికల్ విధానంలో ఎథ్నో మెడిసిన్ ఎథ్నో మెడిసిన్ అంటే ఒకటి ఉంది, ప్రాచీన వైద్య విధానం. సో ఈ వనమూలికలను ఆధారంగా చేసుకుని అనేక మంది వ్యాధుల నుంచి బయటపడతా ఉన్నాం. ఆ సాక్ష్యాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. సో మోడర్న్ సైన్స్ ఏన్షియంట్ వనమూలికల విజ్ఞానాన్ని ఏ కోడీకృతం చేసి ఈరోజు మనం వ్యాధులను తగ్గించుకుంటూ వస్తున్నాం. ఆ సాక్ష్యం ఈరోజు మీ ముందుకి ఈ వ్యక్తి ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చారు. సో తెలుగు అంత బాగా మాట్లాడలేకపోయినా మీకు విషయాన్ని తెలియజేస్తాను, వినండి.
సరే, సార్ చెప్పింది నిజమే. ఒరిస్సా నుంచి, ఒరిస్సా ముకుందపురం ఏరియా చంపియా అనే ఒక గ్రామం ఉంది. అక్కడి నుంచి ఒక కిడ్నీ పేషెంట్ని తెచ్చి ఉన్నాం ఒకసారి. హఠాత్తుగా మాకు ఈ GOMATA AYURVEDIC సెంటర్లోని విషయం తెలిస్తే మేము ఫోన్ నెంబర్ ఎతికి ఆ సార్కి ఫోన్ చేసి ఆయన తీసుకొచ్చాము. చాలా సీరియస్గా ఉండాడు. మూడు మూడు మాసాలు బట్టి ఆయన తిండి తిండి వంతు వస్తుండేది, నీరు తాగిన వంతు వస్తుండేది, ఏం లేదు, కర్రలాగా ఎండిపోయాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మెడిసిన్ తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత చాలా మంచి పని చేసింది మెడిసిన్. మంచిగా అయిపోయాడు, తిరగడము, పని చేయడము అన్నీ. మళ్ళీ ఎప్పుడు ఆ ముందు ఏ రకం ఉండాడో ఆ రకం మనిషి మారిపోయాడు. చాలా ఈజీగా తగ్గిపోయింది. సార్కి చాలా thanks, ధన్యవాదాలు అందుకోసం. తర్వాత ఇంకొక ఆయన కూడా తెచ్చాము ఒకసారి. ఆయన కాళ్ళు సలుపులు ఒళ్ళు మొత్తము జిమ్ జిమ్లు అయి చాలా బాధపడుతున్నాడు. ఆయన కూడా ఇక్కడ మందు తీసి తీసుకెళ్ళి నలభై రెండు రోజులు తినిపిస్తే ఆయన కూడా పూర్తి బాగా అయిపోయాడు. చాలా మంచి పని చేసి ఇప్పుడు ఆడి అలికి కూడా లేదు, అలుపు కూడా లేదు, ఎంత పని చేసినా ఆడికి ఏం అనిపించట్లేదు అనేసి ఆయన సొంతంగా నాకు చెప్పాడు, చెప్తున్నాడు కూడా. అదే, thank you.
Thank you.